మధ్యాహ్న భోజన పథకం పిల్లలకి పౌష్టికరమైనటువంటి ఆహారం అందించాలనేసి, రక్తహీనత నుండి బయటపడేయడం కోసం, అదేవిధంగా స్కూల్కి వచ్చేటటువంటి విద్యార్థుల సంఖ్యను పెంచడం కోసం, డ్రాప్అవుట్స్ తగ్గించడం కోసం లక్ష్యంగా ఏర్పడినటువంటిది మధ్యాహ్న భోజన పథకం. కానీ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లక్ష్యానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నాయి. మన AndhraPradesh రాష్ట్రంలో గుంటూరు జిల్లా తెనాలి, అదేవిధంగా మంగళగిరి, తాడేపల్లి, తుళ్ళూరు, నెల్లూరు జిల్లా, అదేవిధంగా విశాఖపట్నం, మరికొన్ని జిల్లాల్లో అక్షయ పాత్ర ఇతర ప్రైవేటు సంస్థలకి మధ్యాహ్న భోజన పథకాన్ని అప్పగించారు. ఈ మధ్యాహ్న భోజన పథకం అక్షయ పాత్రకి అప్పగించడం వల్ల వాళ్ళు ఎప్పుడో అర్ధరాత్రి వండి పిల్లలు స్కూల్కి రాకముందే అక్కడ పెట్టేసి వెళ్ళిపోవడం వల్ల పౌష్టికరమైనటువంటి ఆహారం పిల్లలకి అందట్లేదు. అదేవిధంగా గత వారం రోజులుగా గుంటూరు జిల్లాలో అక్షయ పాత్ర వాళ్ళు సరఫరా చేస్తున్నటువంటి భోజనంలో పురుగులు వస్తున్నాయి. బుధవారము సరఫరా చేసినటువంటి మిల్ మేకర్స్ కర్రీలో మొత్తం పురుగులే వచ్చినాయి. మరి అటువంటి ఆహారాన్ని పిల్లలకి వడ్డించారు. పిల్లలకి ఏమన్నా అవుతే ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి పిల్లలు తినకున్నా కానీ పిల్లల సంఖ్య ఎంత సంఖ్య ఉంటే అంత సంఖ్య ఈరోజు మెనూ ఛార్జీలు కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు అక్షయ పాత్ర వాళ్ళకి ప్రజాధనాన్ని అప్పనంగా ప్రభుత్వం అప్పచెప్తుంది. కాబట్టి అంతేకాకుండా గత 3 నెలల నుండి అక్షయ పాత్ర వాళ్ళు నిర్వహిస్తున్న చోట మధ్యాహ్న భోజన పథకం వడ్డిస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3 నెలల నుండి వేతనం ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు డైరెక్టరు ఎస్ఎస్ శోభిక మేడం గారిని కలిసి మేము మధ్యాహ్న భోజన పథకం ఈ అక్షయ పాత్ర నిర్వహిస్తున్న చోట అక్షయ పాత్ర వాళ్ళని రద్దు చేసి వర్కర్లతోనే వేడివేడిగా అక్కడే వండి వడ్డించాలి అని చెప్పేసి అక్షయ పాత్రను రద్దు చేయాలనేసి, అదేవిధంగా వర్కర్ల అకౌంట్లోనే వేతనాలు వేయాలనేసి గత 3 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు అక్షయ పాత్ర వాళ్ళ అకౌంట్లో ఉన్నాయి. వెంటనే వేతనాలు, పెండింగ్ వేతనాలు వెంటనే వర్కర్ల అకౌంట్లో వేయాలని, అదేవిధంగా అక్షయ పాత్ర వాళ్ళ అకౌంట్లో కాకుండా వర్కర్ల అకౌంట్లో వేతనాలు వేయాలి అని చెప్పేసి, అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా వేతనాలు పెంచుతానని హామీ ఇచ్చారు. ఆ వేతనాలు పెంచాలనేసి, పిల్లలకి ఇచ్చేటటువంటి మెనూ ఛార్జీలు పెంచాలి అని చెప్పేసి director, mid day meals director SS Shobhika madam గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆవిడ మేము వేతనాలు పంపించాము, వేతనాలు వర్కర్ల అకౌంట్లో వేశాము అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా గుంటూరు జిల్లాలో అక్షయపాత్ర వాళ్ళు నిర్వహిస్తున్న చోట వర్కర్ల అకౌంట్లో వేతనాలు పడలేదు. వెంటనే ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డైరెక్టర్ గారిని కోరడం జరిగింది. మేడం సానుకూలంగా స్పందించారు. డైరెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. daya ramadevi, AndhraPradesh మధ్యాహ్న భోజన పథక కార్మికుల యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, CITU అనుబంధ సంఘం.